నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 32. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. అది మహన్ ప్లాన్ అని తన మొహంలోని చిరునవ్వే చెప్పడంతో అప్పటి వరకు టెన్షన్ పడుతూ ఉన్న శ్లోక కూడా నవ్వుతూ మహన్ వైపు చూస్తూ తన చూపును రాజు వైపు తిప్పి యాటిట్యూడ్ లుక్స్ ఇస్తూ వెళ్ళి మహన్ పక్కన నిల్చుకుంటుంది. అసలేం మాట్లాడుతున్నారు మీరు? ఇంకో 1 అవర్లో కోర్టులో మీ కేసు ఉంది అండ్ విట్నెస్గా మిమ్మల్ని ప్రొడ్యూస్ చేయబోతుంటే ఇప్పుడొచ్చి దానికి ఈ యాక్సిడెంట్కి అసలు సంబంధమే లేదు అన్నట్టు చెప్తున్నారు అని రాజు వాళ్ళ ముగ్గురి వైపు సీరియస్గా చూస్తూ, ఎవరైనా మిమ్మల్ని బెదిరించారా అంటూ సూటిగా చూస్తూ అడుగుతాడు. లేదు సార్, మమ్మల్ని ఎవరూ బెదిరించలేదు. ఒక మంచి అమ్మాయికి అన్యాయంగా శిక్ష పడ్డం ఇష్టం లేక ఇలా మేము చేసింది తప్పు అని తెలుసుకొని వెంటనే మీకోసం వచ్చాం. మమ్మల్ని క్షమించి మేడంను వదిలేయండి సార్, మేడం చాలా మంచివారు అంటూ శ్లోక వైపు చూస్తూ మమ్మల్ని క్షమించండి మేడం అంటూ ముగ్గురు రెండు చేతులతో నమస్కారం చేస్తారు. శ్లోక రాజు వైపు చూసి కన్నింగా నవ్వుతూ వాళ్ళ ముగ్గురు వైపు చూస్తూ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ వచ్చి, మీరు చేసిన పని వల్ల నేను 1 డే మొత్తం సెల్లోనే ఉన్నాను. నాకు వచ్చే కోపానికి మీ ముగ్గురిని హైదరాబాద్లో లేకుండా చేయగలను. బట్ మీ ఫ్యూచర్ని డిస్ట్రాయ్ చేయడం ఇష్టం లేక ఫర్గివ్ చేస్తున్నాను. చాలా thanks madam అంటున్న ముగ్గురి చంప పగలగొడతాడు రాజ్. అది చూసిన శ్లోక మహాన్ ఒకరినొకరు చూసుకొని నవ్వుకొని రాజు వైపు మొహాన్ని సీరియస్గా పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఏంట్రా నాతోనే గేమ్స్ ఆడుతున్నారా? చంపేస్తాను ముగ్గురిని. హా, నిన్నటి వరకు ఈ శ్లోక యాక్సిడెంట్ చేసిందని చెప్పి ఇప్పుడు కరెక్ట్గా దీనికి శిక్ష పడుతూ ఉన్న టైంకి వచ్చి యాక్సిడెంట్ చేసింది ఇది కాదు అంటారా? Do you think I'm fool? ఇది యాక్సిడెంట్ చేయకపోతే చేసింది అని ఎందుకు చెప్పారు? కంప్లైంట్ ఎందుకు ఇచ్చారు? అండ్ నన్ను కలవడానికి అన్ని అవర్స్ ఎందుకు వెయిట్ చేశారు అని సీరియస్గా చూస్తూ అడుగుతాడు. సార్ చెప్తున్నాం కదా, ఒకరికి తెలియకుండా ఒకరం కన్ఫ్యూజ్ అయ్యి అలా కంప్లైంట్ చేసాం. We are really sorry for that. What సారీయా? చిన్న సారీ చెప్పి ఎస్కేప్ అవ్వాలని చూస్తున్నారా? మీరు చేసింది చిన్న తప్పు కాదు వదిలేయడానికి. నాకు ఈ డిస్కషన్ అంతా అనవసరం. మర్యాదగా ఏం జరిగిందో క్లియర్గా చెప్పండి, లేదా అందరినీ షూట్ చేసి పడేస్తాను అంటూ పాకెట్లోని గన్ తీసి గురిపెట్టగానే ముగ్గురు కంగారుగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మహాన్ ఇద్దరికి మధ్యలో నిలబడి ఆ రివాల్వర్ లాక్కొని రాజు వైపు చూస్తూ, బెదిరించి వీళ్ళతో శ్లోకానే యాక్సిడెంట్ చేసిందని చెప్పించి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని చూస్తే అస్సలు బాగోదు మిస్టర్ రాజ్. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళే చెప్తున్నారు కదా శ్లోక ఇన్నోసెంట్ అని. ఇక నీకేంట్రా బాధ? నీ బాధ ఏంటి అసలు? మర్యాదగా నా చెల్లిని రిలీజ్ చెయ్యండి, లేదా మీడియాను పిలిచి రచ్చ రచ్చ చేస్తాను, లేదా అనవసరంగా పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని నా చెల్లిని ఈ కేసులో లాగావని చెప్పి కేసు పెట్టి నీ స్టేషన్లోనే నిన్ను బొక్కలోకి వేస్తాను.
ఏంట్రా నా స్టేషన్లో నన్ను పెట్టేది, నీకు నచ్చింది చేసుకో అంటూ మహాన్ చేతిలో నుండి రివాల్వర్ తీసుకొని, చెప్పండ్రా, ఇది యాక్సిడెంట్ చేయకపోతే మరి చేసింది ఎవరు? రాజు క్వశ్చన్కి ముగ్గురికి ఒళ్ళంతా చల్లబడుతూ ఉంటుంది. హాస్పిటల్లో ఉండగా మహాన్ రాజు పెట్టిన సెక్యూరిటీ కళ్ళు కప్పి ఎవ్వరూ చూడకుండా శ్లోకాను యాక్సిడెంట్ చేసిన అబ్బాయి రూమ్కి వచ్చి డోర్ లాక్ చేస్తాడు. అప్పటికే ఆ రూమ్లో ఆ అబ్బాయితో పాటు సాక్షులుగా ఉన్న ఇద్దరు అబ్బాయిలు కూడా కోర్టుకి రెడీ అయ్యి వచ్చి ఆ అబ్బాయితో మాట్లాడుతూ ఉంటారు. సడన్గా అక్కడికి వచ్చిన మహాన్ని చూసి ఎవరు అన్నట్టు ముగ్గురు తన వైపే చూడడం చూసిన మహాన్ సిట్ అంటూ పైకి లేచి నిల్చుకొనున్న అబ్బాయిలను కూర్చోమని చెప్పి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటూ ముగ్గురు వైపు చూస్తాడు. ముగ్గురు కూడా బిలో 20 years అని వాళ్ళని చూడగానే అర్థం చేసుకున్న మహాన్ మెల్లగా గొంతు సరిచేసుకుంటూ, చూడండి అబ్బాయిలు, నా పేరు మహాన్, నేను బిజినెస్ మ్యాన్ అండ్ నా నేమ్ కూడా మీరు వినే ఉంటారు కదా. నేను ప్రతి విషయాన్ని బిజినెస్ మైండ్తోనే చూస్తాను. నిన్ను హాస్పిటల్లో పోలీస్ కంప్లైంట్ లేకుండా జాయిన్ చేయకపోతే సైన్ చేసి నీకు ట్రీట్మెంట్ ఇచ్చేలా చేసింది నేనే. అండ్ నాకు అప్పుడు నువ్వు ఎవరో కూడా తెలియదు, బట్ లేటర్ ఆన్ నాకు తెలిసింది నీకు యాక్సిడెంట్ అయ్యేలా చేసింది నా సిస్టర్ శ్లోక అని. అప్పటి వరకు మహాన్ వల్లే ఆ అబ్బాయి ప్రాణాలు దక్కాయని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్న ముగ్గురు చివరిగా మహాన్ చెప్పింది విని మహాన్ ఎందుకు వచ్చాడో వాళ్ళల్లో వాళ్ళు అంచనా వేస్తూ మహాన్ వైపు చూస్తూ ఉంటారు. బేసిక్గా నాకు నా చెల్లంటే చాలా ఇష్టం అండ్ నాకున్నది అదొక్కటే కాబట్టి శ్లోకాను నేను నా చెల్లిలా కాకుండా నా డాటర్లా చూసుకుంటుంటాను. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మీరిచ్చిన కంప్లైంట్ వల్ల నా చెల్లి జైలుకి వెళ్ళే సిచ్యువేషన్లో ఉంది. తను జైలుకి వెళ్తే మా మామ్ హర్ట్ అవుతుంది, తను హర్ట్ అయితే నేను ఫీల్ అవుతాను అంటూ బ్యాక్ పాకెట్లో ఉన్న తన లైసెన్స్ రివాల్వర్ తీసి టేబుల్ మీద పెడతాడు. రివాల్వర్ చూసిన ముగ్గురు అబ్బాయిలు టెన్షన్గా చూస్తూ ఉంటే, హే రిలాక్స్ అబ్బాయిలు అని నవ్వుతూ, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను, ఎందుకంటే మీకు బోలెడంత ఫ్యూచర్ ఉంది, దాన్ని నేను నాకు స్పాయిల్ చేయాలని అస్సలు లేదు. పైగా మీరు నేను చెప్పినట్టు చేస్తే మీ స్టడీస్ అయ్యాక నా కంపెనీలోనే 1 lakh శాలరీతో జాబ్ ఇస్తాను అండ్ ప్రజెంట్ మీకు ఒక్కొక్కరికి 10 lakhs amount కూడా ఇస్తాను. నేను ఇచ్చిన ఆఫర్ కాదని మీరు జరిగింది చెప్తే మాత్రం నా దగ్గర బందీగా ఉన్న మీ పేరెంట్స్ మాత్రం మీ కంటికి ఎప్పుడూ కనిపించరు. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే నేను చెప్పినట్టు చేస్తే మీ ఫ్యూచర్ బాగుంటుంది, సో ఆలోచించుకోండి, మీ పేరెంట్స్ కూడా మీ దగ్గర ఉంటారు అనగానే ముగ్గురు కూడా పేరెంట్స్ అండ్ జాబ్కి ఆశపడి మహన్ చెప్పిన ప్లాన్ ప్రకారమే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చారు. అడుగుతూ ఉంటే దిక్కులు చూస్తున్నారేంట్రా, యాక్సిడెంట్ చేసింది ఎవరు అని మరోసారి గట్టిగా అరిచిన రాజు వాయిస్కి ముగ్గురు భయపడుతూ అది అది అని నీళ్లు నమురుతూ ఉండగా స్టేషన్లోకి సార్ అంటూ ఎవరో రావడం చూసి అందరూ అటువైపు చూస్తారు. కొత్తగా అక్కడికి వచ్చిన వ్యక్తిని నేరుగా రాజు ముందుకు వచ్చి నిల్చుకుంటూ, సార్ మీరు వెతుకుతున్న పర్సన్ని నేనే, నా పేరు కాళీ.
ఎవరయ్యా నువ్వు? ఇక్కడ సీరియస్గా కేసు గురించి నేను మాట్లాడుతూ ఉంటే మధ్యలో నువ్వెవరు? వెళ్ళి కాసేపు వెయిట్ చెయ్యి, ఇది అయ్యాక నీ కేసు ఏంటో చూస్తా అంటూ విసుగ్గా తన క్యాప్ తీస్తూ చెప్తాడు. మీరు మాట్లాడుతున్న కేసులో మెయిన్ కల్టిప్ నేనే సార్. ఆ యాక్సిడెంట్ చేసింది కూడా నేనే. అండ్ ఇప్పుడు నేను బయటికి రావడానికి రీజన్, ఆ రోజు భయపడి నేను బయటకు రాలేదు. బట్ నేను చేసిన యాక్సిడెంట్ ఇంత పెద్ద ఇష్యూ అవుతుందని అండ్ నా వల్ల ఒక అమ్మాయి తను జైలుకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు సార్. అందుకే ధైర్యం చేసి ఇలా మీ ముందుకి వచ్చాను. నేను చేసింది తప్పే, నన్ను అరెస్ట్ చేయండి సార్. కాళీ చెప్పింది విన్న శ్లోక నవ్వుతూ ఆనందంగా మహాన్ వైపు చూస్తే, నువ్వు నా బాధ్యత, నిన్ను ఎలా అయినా ఈ అన్నయ్య సేవ్ చేస్తాడు అన్నట్టున్న మహాన్ చూపుకి శ్లోక మనసులోని మహాన్ గురించి తప్పుగా అనుకున్నందుకు సారీ చెప్పుకుంటుంది. రాజుకి కాళీ చెప్పింది విని ఇది పక్కా మహాన్ ప్లాన్ అని వెంటనే అర్థమవుతుంది. ఓహో, అయితే పక్కాగా ప్లాన్ చేసుకొని దీన్ని సేవ్ చేయడానికి పెద్ద ప్లాన్తోనే వచ్చావన్నమాట, గుడ్ గుడ్ అని నిల్చుకొనున్న ఇద్దరు అబ్బాయిలను అండ్ వీల్ చైర్లో ఉన్న యాక్సిడెంట్ అయిన అబ్బాయిని చూస్తూ, మీ ముందు నేనుంటాను అని చెప్పాక కూడా వీడికి భయపడి నన్ను ఇవాళ అందరిలోనూ దోషిలాగా నిల్చుకునేలా చేశారు అని అనగానే ఆ అబ్బాయిలు గిల్ట్ ఫీలింగ్తో తల వంచుకుంటారు. లుక్ మిస్టర్ స్వరాజ్, నువ్వు వాళ్ళని ఎంతలా మ్యానిపులేట్ చెయ్యాలి అనుకున్నా నో యూజ్. ఎందుకంటే విజయం మా వైపే ఉంది, ఎప్పటికైనా గెలిచేది నేనే. నా ముందు నువ్వు ఎప్పుడు ఇలాగే ఇలా హెడ్ డౌన్ చేసే నిల్చుకోవాలి అనగానే శ్లోక నవ్వుతూ, వావ్ సూపర్గా చెప్పావన్నయ్యా అంటూ, చెప్పరా రాజ్, ఇప్పుడేం చేస్తావు? నన్ను ఏదో జైలుకి పంపిస్తా, నా ఎంటైర్ లైఫ్ ఇక ఇక్కడే అన్నట్టు బిల్డప్ ఇచ్చావు, ఇప్పుడేం చేస్తావు? హా? ఇంకేం చేస్తాడు శ్లోక, రెండు చేతులు కట్టుకొని సారీ సార్ అని మనకి సారీ చెప్పడం తప్ప అంటూ అన్నా చెల్లెలు నవ్వుకోవడం చూసి స్టేషన్లోని అందరూ రాజు మొహంలోని కోపాన్ని చూసి భయపడుతూ ఇప్పుడేం జరుగుతుందో ఏంటో అని కంగారుగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. రాజు తన ముందున్న ఖాళీ వైపు చూసి, చూడు, నీ మంచి కోసమే చెప్తున్నాను, మర్యాదగా నిజం చెప్పు. వాడు చెప్పాడని అనవసరంగా కేసు నీ మీద వేసుకున్నావో లైఫ్ లాంగ్ జైల్లో ఊసలు లెక్క పెడుతూ ఉండాలి చెప్తున్నా. కాబట్టి అనవసరంగా నాకు కోపం తెప్పించకుండా వాడు నీకేం చెప్పి ఒప్పించాడో చెప్పు. నాకు మహన్ సార్కి అసలు పరిచయం కూడా లేదు సార్. ఆయన గురించి ఆర్టికల్స్లో చదవడం తప్ప డైరెక్ట్గా ఎప్పుడూ కలవలేదు. అలాంటి వ్యక్తి చెప్తే అనవసరంగా నేను ఎందుకు కేసులో ఇరుక్కుంటానో చెప్పండి. నిజంగా ఈ యాక్సిడెంట్ నా వల్లే జరిగింది అండ్ నేనే చేశాను అంటే స్థిరంగా చెప్తాడు కాళీ. మహన్ నవ్వుతూ, రేయ్, నువ్వు ఎన్నిసార్లు అడిగినా నిజం నిప్పు లాంటిది కాబట్టి ఇదే ఆన్సర్ రిపీట్ అవుతుంది. నువ్వు అన్నీ మూసుకొని నువ్వు చేసిన రచ్చ వల్ల పోయిన మా పరువు మాకు దక్కాలంటే నాకు నా చెల్లికి సారీ చెప్పు, లేకపోతే ఈ ఇష్యూని నేను అంత ఈజీగా వదలను అంటూ కోపంగా చెప్తాడు మహాన్.
ఈ యాక్సిడెంట్ చేసింది శ్లోకాని, బట్ దానికి ప్రూఫ్ లేకుండా చేసి దాన్ని కాపాడుతున్నావు. నేను దీన్ని ఎస్కేప్ చేస్తావని దీనికి కాపలాగా ఉంటే నువ్వు ఇంకో దారిలో వెళ్ళి దాన్ని సేవ్ చేస్తావని ముందే ఎక్స్పెక్ట్ చేసుంటే వీళ్ళ ముగ్గురిని నా అండర్లోనే పెట్టుకొని ఉండేవాడిని. I did a mistake అంటూ సీరియస్గా చెప్తున్న రాజుని మహాన్ పొగరుగా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. నీ పోలీసోరి బ్రెయిన్తో అక్కడి దాకా ఆలోచించవు, బట్ నాది బిజినెస్ బ్రెయిన్. సో చిన్న లూప్ హోల్ దొరికినా చాలు, దాన్ని ఎలా టర్న్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు. ఆ విషయం నీకు ఇప్పుడు బాగా అర్థమైంది అనుకుంటా. నీ చెల్లిని అడ్డు పెట్టుకొని నేను మీ అందరితో ఆడుకుంటున్నాను అని నువ్వు కూడా నా చెల్లిని అడ్డు పెట్టుకోవాలి అనుకున్నావు కదా, పాపం. కానీ ఏం చేస్తాం, నీ ప్లాన్ ఇలా అట్టర్ ఫ్లాప్ అయింది. నీ చెల్లంత అమాయకురాలు కాదురా నా చెల్లి శ్లోక. అండ్ అక్కడుంది మహాన్ చెల్లి, దాన్ని నమ్మించడం అంత ఈజీ కాదు. అండ్ అక్కడ నీ చెల్లి నన్ను ప్రేమించింది, బట్ నా చెల్లి ఎప్పటికీ నీ వైపు కూడా చూడదు. ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావో చీమలు నలిపినట్టు నలిపేస్తా, చెప్పరా సారీ అనగానే రాజు కోపంగా మహన్ కాలర్ పట్టుకుని తన వైపు వేడి సెగలు వదులుతూ చూస్తూ ఉంటే మహన్ కూడా తక్కువ కాదు అన్నట్టు రాజు కాలర్ పట్టుకుంటాడు. భూమి తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసి మొబైల్ తీసుకుని లేట్ చేయకుండా వెంటనే కార్తికేయ నెంబర్కి డయల్ చేస్తుంది. అప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటి నుండి ఆఫీస్కి స్టార్ట్ అయిన కార్తికేయకి భూమి నుండి కాల్ రాగానే అరే చిట్టి తల్లి అంటూ నవ్వుతూ కాల్ ఆన్సర్ చేస్తాడు. భూమి ఎలా ఉన్నావురా? ఇందాకే అనుకుంటూ ఉన్నాను నిన్నటి నుండి ఒక్క కాల్ కూడా చెయ్యలేదు, అక్కడంతా బానే ఉందా అని. ఈలోగా నువ్వే కాల్ చేసావు. బ్రేక్ఫాస్ట్ చేసావా చిట్టి తల్లి అంటూ ఆప్యాయంగా అడుగుతున్న కార్తికేయ వాయిస్ విని భూమి తన కంగారు తగ్గించుకుంటూ బాగున్నాను మావయ్య, నువ్వెలా ఉన్నావు? బిజీగా ఉన్నావా? డిస్టర్బ్ చేయలేదు కదా? నువ్వు నన్ను డిస్టర్బ్ చేయడం ఏంట్రా తల్లి, అలాంటిదేమీ లేదు, ఇదిగో ఆఫీస్కి వెళ్తున్నా. అవును నీ వాయిస్ ఏంటి అంత లోగా వస్తుంది? నువ్వింకా ఏమీ తినలేదా? హెల్త్ అంతా బాగానే ఉంది కదా? హా నేను బాగున్నాను మావయ్య, నువ్వు నాకు హెల్ప్ చేయాలి మావయ్య ప్లీజ్. ఈ విషయంలో అన్నయ్య ఎవ్వరి మాట వినడు, ఇప్పుడు నాకున్న ఒకే ఒక్క హోప్ నువ్వే మావయ్య. ఏమైంది చిట్టి తల్లి, ఎవరైనా ఏమైనా అన్నారా? కంగారు పడకుండా ఏం జరిగిందో క్లియర్గా చెప్పు. అన్నయ్య శ్లోక ఎవరినో యాక్సిడెంట్ చేసిందని అరెస్ట్ చేసి తన స్టేషన్లోనే నిన్నటి నుంచి సెల్లో ఉంచాడు మామయ్య. ఇవాళ తనని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారట. అండ్ అన్నయ్యను ఎలా అయినా ఆపాలి అని మహన్ కోపంగా స్టేషన్కి వెళ్ళారు. వీళ్ళిద్దరూ కలిశారు అంటే ఖచ్చితంగా పెద్ద గొడవే జరుగుతూ ఉంటుంది. అత్తయ్యకి హెల్త్ బాగాలేదు కాబట్టి తను స్టేషన్కి వెళ్ళట్లేదు. విజేంద్ర తాతయ్య వస్తాను అన్నా సరే మహన్ వద్దు అని ఒక్కడే వెళ్ళాడు. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని నాకు చాలా టెన్షన్గా ఉంది. వాట్, శ్లోకాని అరెస్ట్ చేశారా? నాకు ఈ విషయం నిన్న కాల్ చేసి చెప్పాల్సింది కదా భూమి. సరే సరే టెన్షన్ పడకు, నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా. అండ్ శ్లోక తప్పుంటే మాత్రం నేను కూడా రాజుని అస్సలు ఆపను అని చెప్పి కార్తికేయ కాల్ కట్ చేయడం చూసి భూమి తల బాదుకుంటూ అందరూ ఒకటి, ఛ ఇప్పుడు శ్లోకాను సేవ్ చేసేది ఎవరు? మామయ్య స్టేషన్కి వెళ్ళి శ్లోక చేసింది తప్పని రాజుకి సపోర్ట్ చేస్తే మహన్ శ్లోకాలకి మరింత దూరంగా అవుతారు.
నేను అనవసరంగా మామయ్యకి కాల్ చేశానా అనిపిస్తుంది అంటూ భూమి రకరకాలుగా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రాజ్ అండ్ మహన్ ఒకరినొకరు కాలర్ పట్టుకుని కోపంగా చూసుకుంటూ ఉండగానే అక్కడికి వస్తాడు కార్తికేయ. తన ఫాదర్ని అక్కడ చూసిన శ్లోక మొహంలో తెలియని ఆనందం, కళ్ళల్లో మెరుపు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది. కార్తికేయ వస్తూ వస్తూ వాడిపోయిన శ్లోక మొహం అండ్ బాగా ఏడవడం వల్ల తన బుగ్గల మీద క్లియర్గా కనిపిస్తూ ఉన్న కన్నీటి చారలు చూసి కార్తికేయ అడుగులు నెమ్మదిస్తాయి. డాడ్ అంటూ ఆ ప్రయత్నంగా శ్లోక నుండి వచ్చిన పిలుపు కార్తికేయ గుండెలకి తాకుతుంది. కానీ శ్లోకాకి నందన కార్తికేయ గురించి చెప్పినవన్నీ గుర్తురాగానే అప్పటి వరకు కార్తికేయ వైపు ప్రేమగా చూసిన తను ఇప్పుడు కోపంగా చూస్తూ మొహం తిప్పుకుంటుంది. అది చూసిన కార్తికేయ మనసు చివుక్కుమంటుంది. కార్తికేయ శ్లోక వైపు చూస్తూనే మహానంద రాజు చూపులతోనే కత్తులు విసురుకుంటున్నట్టు ఇద్దరిని దూరంగా జరిపి, ఏం జరుగుతుంది రాజ్, స్టేషన్ అనుకుంటున్నారా మీ ఇల్లు అనుకుంటున్నారా అంటూ సీరియస్గా అరవగానే మహాన్ రాజ్ వైపు కోపంగా చూస్తూ నలిగిన తన బ్లేజర్ను సరిచేసుకుంటూ ఉంటే రాజ్ కూడా కోపంగా చూస్తూ చూపు తిప్పేస్తాడు. రావయ్య పెద్ద మనిషిరా, కరెక్ట్ టైంకి వచ్చావు. నీకు నీ కడుపున పుట్టిన పిల్లలు ఎలాగో అవసరం లేదు, కనీసం నీ చెల్లి పిల్లల్ని కూడా పెంచడం రాదా అంటూ కార్తికేయ వెనకే లోపలికి వస్తూ అడుగుతాడు విజయేంద్ర ప్రసాద్. ఆయనను చూసిన శ్లోక ఏడుస్తూ వెళ్ళి తాతయ్య అని హక్ చేసుకోగానే ఇది దీని యాక్టింగ్ అని శ్లోక వైపు పళ్ళు నూరుతూ చూస్తూ, మీరేం మా మామయ్యకి బెస్ట్ పేరెంట్స్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆయన మమ్మల్ని మంచిగానే పెంచాడు కాబట్టి ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను. అసలు మీరందరూ నా స్టేషన్లోకి నా పర్మిషన్ లేకుండా ఎందుకు వచ్చారు? All of you get out అంటున్న రాజును చూసి విజేంద్ర ప్రసాద్ సీరియస్గా చూస్తూ, నా మనవరాలి తప్పు లేకుండా తనను ఎందుకు అరెస్ట్ చేశావు? మర్యాదగా శ్లోక కాళ్ళు పట్టుకొని సారీ చెప్పు, లేదా నిన్ను ఈ క్షణమే జాబ్ నుండి తీయిచ్చేస్తాను అనగానే రాజు కోపంగా శ్లోక కాళ్ళ దగ్గర తగిలి తగలనట్టు షూట్ చేయగానే ఆ డాడ్ అంటూ శ్లోక భయంతో కార్తికేయ గుండెల్లో గువ్వ పిట్టలాగా ఒదిగిపోయి డాడ్ భయంగా ఉంది అని ఏడవడం చూసిన రాజు నవ్వితే మహాన్ విజేంద్ర ప్రసాద్ కోపంగా చూస్తూ ఉంటారు. కార్తికేయ మాత్రం కూతుర్ని మొదటిసారి దగ్గరికి తీసుకుని భయపడకు తల్లి, నేనున్నాను కదా అంటూ ప్రేమగా తల నిమురుతూ ఉంటే శ్లోక నీళ్లు నిండిన కళ్ళతో తల పైకెత్తి తన తండ్రి వైపు చూస్తూ ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye.